ఇంట్లో ఇలాంటి వాస్తు తప్పులు ఉంటే ఎప్పటికీ డబ్బు నిలవదట. మీరు మీ ఇంట్లో వాస్తు సంబంధిత తప్పులు చేస్తే మీరు చాలా సమస్యలను ఎదుర్కొంటారు. మీరు అప్పుల్లో కూరుకుపోవచ్చు. మీ కుటుంబం పేదరికంలో మునిగిపోవచ్చు. కాబట్టి మీరు వెంటనే క్రింద ఇచ్చిన వాస్తు చిట్కాలను అనుసరించండి. చాలా మందికి కుళాయిని సరిగా ఆపేయరు. కానీ వాస్తు శాస్త్రం ప్రకారం ఇది అశుభం. దీని కారణంగా మీరు ఆరోగ్య సంబంధిత సమస్యలను ఎదుర్కోవచ్చు. అంతేకాకుండా మీరు మానసికంగా కూడా బలహీనంగా మారవచ్చు. ఇంట్లో వాటర్ లీక్ సమస్యను అస్సలు లైట్ తీసుకోకండి. టాప్లో సమస్య ఉంటే వెంటనే పరిష్కరించుకోండి. మీ బట్టలు మరియు చెప్పులు చింపివేయబడటం మరియు ఇంటి చుట్టూ చెల్లాచెదురుగా ఉండటం చాలా తప్పు. దీనివల్ల లక్ష్మీదేవికి చాలా కోపం వస్తుంది. దీంతో మీ ఇంట్లో డబ్బుకు కొరత ఏర్పడుతుంది. మాసిన బట్టలను అయినా సరే నీట్గా పెట్టుకోండి. చాలా మంది ఉతకాల్సిన బట్టలను ఎక్కడ పడితే అక్కడ వేస్తారు. మీకు తెలుసా, ఇడిచిన బట్టల్లో లక్ష్మీదేవి ఉంటుంది. కాబట్టి వాటిని ఉతికే వరకు ఒక బిన్లో వేసుకోవాలి. ఎక్కడ పడితే అక్కడ వేస్తే లక్ష్మీదేవికి కోపం వస్తుంది. మీ ఇంటి ప్రధాన ద్వారం చీకటిగా ఉంటే అది చాలా అశుభకరమైనదిగా పరిగణించబడుతుంది. ఇది మీ పనిని పాడు చేస్తుంది. ముఖ్యంగా మీరు ఎంత కష్టపడినా మీరు చాలా ఉద్యోగాలలో విజయం సాధించలేరు. అలాగే మీ ఇంట్లో తలుపులు మరియు కిటికీలు పూర్తిగా తెరిచి ఉంచవద్దు. ఇలా చేయడం వల్ల ఇంట్లోకి పగ, నెగటివ్ ఎనర్జీ ప్రవేశిస్తాయని అంటున్నారు. వాస్తు ప్రకారం మీ బాత్రూం వంటగదికి ఎదురుగా లేదా సమీపంలో ఉండకూడదు. అదేవిధంగా ఇది దక్షిణం, ఆగ్నేయం లేదా నైరుతి దిశలో ఉండకూడదు. ఇంట్లోకి నెగటివ్ ఎనర్జీ రాకుండా ఉండాలంటే మెయిన్ డోర్ పై స్వస్తిక చిహ్నాన్ని ఉంచాలి. ఉదయం పూజ సమయంలో శంఖాన్ని ఊదడం వల్ల ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తులు తొలగిపోతాయని చెబుతారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.